సూర్యుడు ఒక నక్షత్రం. ఇది ప్రధానంగా హైడ్రోజన్ సుమారు సెవెంటీ ఫోర్ పర్సెంట్ మరియు హీలియం ట్వంటీ ఫోర్ పర్సెంట్ వాయువులతో కూడి ఉంటుంది. సూర్యుడి అంతర్గతంగా జరుగుతున్న అణు సంయోగ ప్రక్రియ వల్ల అపారమైన శక్తి ఉత్పత్తి అవుతుంది. ఈ శక్తి కాంతి, ఉష్ణ రూపంలో సౌరమండలం మొత్తం వ్యాప్తి చెందుతుంది. సూర్యుడి వ్యాసం కన్నా భూమి కన్నా సుమారు నూట తొమ్మిది రెట్లు పెద్దది. దాని గరిష్ట ఉష్ణోగ్రత వన్ పాయింట్ ఫైవ్ కోట్ల డిగ్రీల సెల్సియస్ వరకు ఉంటుంది. సూర్యగ్రహణము అనేది ఖగోళ విజ్ఞానంలో చాలా ఆసక్తికరమైన సంఘటన. చంద్రుడు, భూమి మరియు సూర్యుడి మధ్యలో వచ్చిన సూర్యుని కాంతిని పూర్తిగా లేదా కొంతవరకు ఆవరించి ఉన్నప్పుడు సూర్యగ్రహణం సంభవిస్తుంది. చంద్రుడు వేసే నీడ భూమిపై పడుతుంది. ఆ నీడలో ఉన్న ప్రాంతాల్లో సూర్యుడు కనపడకపోవటము లేదా భాగికంగా కనపడకపోవటము జరుగుతుంది. సూర్యగ్రహణ రకాలు: పూర్తి సూర్యగ్రహణం. చంద్రుడు సూర్యుడు పూర్తిగా ఆవరించి సూర్యకాంతి పూర్తిగా కనపడకుండా పోవటము. ఈ సమయంలో సూర్యుని కాంతి వలయమైన కరోనా మాత్రమే కనిపిస్తుంది. ఇది చాలా అరుదైన దృశ్యం. రెండవది భాగిక సూర్యగ్రహణం. దీన్ని పార్షియల్ సోలార్ ఎక్లిప్స్ అంటారు. చంద్రుడు సూర్యుడు కొంత భాగాన్ని మాత్రమే కప్పేస్తే అది సంభవిస్తుంది. ఈ సందర్భంలో సూర్యుడు అర్ధచంద్రాకారంలో కనిపిస్తాడు. మూడవది వలయాకార సూర్యగ్రహణం. చంద్రుడు భూమికి కొద్ది దూరంలో ఉన్నప్పుడు సూర్యుని పూర్తిగా ఆవరించలేడు. ఫలితంగా సూర్యుడు వలయంలా కనబడతాడు. దీన్నే అన్యులర్ ఎక్లిప్స్ అంటారు. సూర్యగ్రహణం ప్రభావాలు: వాతావరణంపై ప్రభావం ఉంటుంది. సూర్యగ్రహణం సమయంలో ఉష్ణోగ్రత తాత్కాలికంగా తగ్గుతుంది. పక్షులు, జంతువులు అయోమయంలో పడతాయి. ప్రకృతిపై ప్రభావం: చెట్లు, మొక్కలు సూర్యకాంతి ఆగిపోవటం వలన కొద్దిసేపు రాత్రి వాతావరణంలాగా అనిపిస్తుంది. మానవ సమాజంపై ప్రభావము: పూర్వం నుండి సూర్యగ్రహణం ఆధ్యాత్మిక, మతపరమైన కోణంలో చాలా ప్రాముఖ్యత పొందింది. ఇప్పటికీ చాలామంది గ్రహణం సమయాన్ని పవిత్రంగా భావించి ఉపవాసం చేస్తారు, స్నానం చేసి దానం చేస్తారు. సూర్యగ్రహణము పూర్తిగా సహజమైన ఖగోళ సంఘటన. దీనిని చూసే సమయంలో నేరుగా కళ్ళతో చూడరాదు. ఎందుకంటే సూర్యుని కిరణాలు కంటి దృష్టిని దెబ్బతీసే ప్రమాదం ఉంది. కాబట్టి ఖగోళ శాస్త్రజ్ఞులు ప్రత్యేకమైన కళ్ళజోడు లేదా పరోక్ష పద్ధతులను ఉపయోగించి గ్రహణాన్ని వీక్షించాలని సూచిస్తారు. భారతదేశంలో సూర్యగ్రహణాన్ని మతపరమైన కోణంలో అత్యంత గౌరవంగా భావిస్తారు. పురాణాల్లో ముఖ్యంగా సముద్ర మథన కథలో రాహుకేతు వలన సూర్యగ్రహణం సంభవిస్తుందని, హిందూ సాంప్రదాయాల ప్రకారము గ్రహణ సమయంలో నదీ స్నానము, జపము, దానం చేస్తే పుణ్యం కలుగుతుందని నమ్మకం.
సూర్యుని గురించి శాస్త్రీయమైన అధ్యయనము చాలా కీలకము. శాస్త్రవేత్తలు సూర్య పరిశోధన కేంద్రాలు, ఉపగ్రహాలు, టెలిస్కోప్లు వంటివి ఉపయోగించి సూర్యుని ఉపరితలాన్ని, కాంతి తరంగాలను, కిరణాలను అధ్యయనం చేస్తున్నారు. భారతదేశంలో కూడా ఈ రంగంలో ముందంజలో ఉంది. ఉదాహరణ, ఆదిత్య ఎల్ వన్ అనే ఉపగ్రహము సూర్యుని గురించి అధ్యయనానికి పంపబడింది. సూర్యగ్రహణ సమయంలో శాస్త్రవేత్తలు సూర్యుని బాహ్య వలయమైన.